Welcome to R5TV news. సూళ్లూరుపేటలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానంలో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయానికి విచ్చేసిన భక్తులకు జాతీయ జెండాలను పంపిణీ చేసి ప్రసాదాలను వితరించారు.
ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు, ఆలయ చైర్మన్, దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొని గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. దేశభక్తి భావనతో పాటు ఆధ్యాత్మికతను కలిపి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ పండుగను భక్తి భావంతో జరుపుకున్నారు.
ఓం నమః శివాయ. శివయ్య స్వామి సన్నిధిలో గణతంత్ర వేడుకలు
సందర్భంగా మన నాగేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులతో అందరం కలిసి గణతంత్ర దినోత్సవ పండుగ చేసుకొని జెండా ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం దేశం పట్ల, సమాజం పట్ల, దైవం పట్ల ఏ విధంగా బాధ్యతగా ఉండాలా, ఏ విధంగా మనం నడుచుకోవాలా అనేది మనం తెలుసుకొని మన కుటుంబాలకి, మన పిల్లలకి అందరికి కూడా తెలియజేసి తద్వారా దేశభక్తిని చాటుకొని, దేశభక్తి దైవభక్తి రెండు తోడైతే మన భారత సమాజం, భారతదేశం విశ్వగురువు అనేది ఉన్నప్పుడు దాన్ని నిలబెట్టుకోవడానికి మన ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే గణతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐక్యత, దేశభక్తి, సమానత్వం. ఈ మూడు ఉండాలంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, దేశభక్తిని చాటుకుంటూ మనం ఈ తరుణంలో దేశం కోసం ప్రాణాలు అర్పించే అంత అవకాశం లేదు మనకు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
కడప జిల్లా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా నియమించిన పెద్దలకు, నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా నియామకానికి అండగా నిలిచిన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పడతల సురేష్ గారికి, కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి, ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి మరియు ఇతర రాష్ట్ర జిల్లా నాయకత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పార్టీ సిద్ధాంతాలను జన బాహుల్యంలోకి, ముఖ్యంగా దళిత వాడల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అణగారిన వర్గాల సంక్షేమం కోసం, పార్టీ బలోపేతం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మీ డాక్టర్ పుటిక వెంకటరమణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్ కడప.